పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. జగిత్యాల జిల్లా కేంద్రంగా ముఖ్యంగా 2023 డిసెంబర్ తర్వాత ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అందులోనూ 2024 జూన్ 4వ వారంలో నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసిన తర్వాత నుండి ఈ పార్టీ జెండా అని, ఫిరాయింపులని రకరకాలుగా మాట్లాడుతుంది. 2024 మార్చి 24 నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని, మంత్రులు, సలహాదారులతో కలవడం, కలిసి జగిత్యాల ప్రాంతానికి నిధులు అధిక మొత్తం కావాలని కోరడం, వారు కూడా ప్రభుత్వంతో మంచిగా కలిసి పనిచేస్తే తప్పకుండా కలిసి పనిచేస్తామని చెప్పడంతో వారు నేను శాలువతోటి సత్కరించడం, వారు కూడా నన్ను శాలువతోటి సత్కరించడం జరిగింది. అది మీడియాలో నేను కాంగ్రెస్ పార్టీలో చేరినట్టు రావడం, ప్రింట్, ఎలక్ట్రానిక్, సోషల్ మీడియాలో తెల్లారి పొద్దున్నే బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు మిగతా వారు నా మీద రకరకాలుగా మీరు అందరూ కూడా చూసిండ్రు. నా ఇంటి మీద దాడి చేయడం, అసలు నా వివరణ కూడా తీసుకోకుండా, అసలు ఒక మాట మాత్రం కూడా అడగకుండా, ఎలాంటి అథెంటిసిటీ లేని మీడియా వార్తతోటే మరో చాలా రకాలుగా నన్ను అవమానపరిచే విధంగా వివరించడం జరిగింది. అట్లనే సీనియర్ నాయకులు మనందరూ తెలుసు, ఇక్కడ మాజీ మంత్రి వారు కూడా నేను మొత్తం చేరిపోయినట్టు, మొత్తం వారిని లాక్కున్నట్టు, ఆ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఇంటి పార్టీ అయినట్టు చాలా గందరగోళం జరిగింది. అది మీడియా ద్వారా అందరూ చూసారు. మరి ఇవన్నీ తర్వాత నేను మళ్ళీ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మేము కలిసినందుకు ఈ రకంగా జరిగింది. నేను నిధులు కావాలని కోరినా ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్న మాట వాస్తవం అని చెప్పనగానే అదే నెల చివరి వారు 5-6 రోజుల తర్వాత వెంకటరెడ్డి వారు ఢిల్లీ పోయారు. ఢిల్లీ పోయి వచ్చిన తర్వాత అక్కడ కూడా చెప్పారు, ఢిల్లీలో ఎమ్మెల్యే గారు ప్రభుత్వంతో కలిసి పనిచేస్తా అన్నారు. ఎందుకంటే నియోజకవర్గ అభివృద్ధి కోసం కావచ్చు, అదేవిధంగా వివిధ ప్రభుత్వ పథకాలు కూడా ప్రజలకు చేరాలి. చాలా రోజుల తర్వాత పెద్ద ఎత్తున రేషన్ కార్డులు, సన్న బియ్యము, ఉచిత కరెంటు ఇవన్నీ రాబోతున్నాయని చెప్పి మాతో కలిసి పనిచేస్తానని చెప్పి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఢిల్లీలో కూడా మాట్లాడారు. ఆ తర్వాత నేను వచ్చిన తర్వాత కూడా మీకు ప్రెస్ మీట్ పెట్టి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా, నేను కవితమ్మ గారి ప్రోత్సాహంతో టీఆర్ఎస్ పార్టీలోకి వచ్చినా, ఓడిపోయినా, పని చేసినా టీఆర్ఎస్ పార్టీ నన్ను ఆదరించింది, పనులు చేసినా మళ్ళీ పనిచేయడానికి చేస్తున్నా అని చెప్పి చెప్పడం జరిగింది. ఇదంతా కూడా జగిత్యాల ప్రజలు గమనిస్తున్నారు. మరి అదే గమనించడం కాకుండా మరి నేను అన్నమాట ప్రకారం అసంపూర్తిగా ఉన్న నూకపల్లిలోని ఇండ్లు అసలు గర్ఖానా ఘాట్ఖానా అంటే జగిత్యాల కాదు, నూకపల్లి కాదు, ఎవరు పట్టించుకోలేదు. అట్లాంటి దాన్ని జగిత్యాలలో కలపడము, దానికి తోడుగా 34 కోట్ల రూపాయలు తెచ్చి నీళ్లు, కరెంటు, సెప్టిక్ ట్యాంకులు, డ్రైనేజ్ వ్యవస్థ చేస్తే ఇప్పుడు దాదాపు ఒక 1000 కుటుంబాల వరకు అక్కడ ఉంటున్నాయి. దాదాపు 5000 కుటుంబాలు పోవాలి, ఇంకా కొంత చేయాల్సింది ఉంది. మరి అదేవిధంగా జగిత్యాల పట్టణానికి సంబంధించిన నిధులు గత ప్రభుత్వంలో మంజూరు ఇచ్చారు కానీ పనులు మొదలు కాలేదు. కాంట్రాక్టర్లు పాత బిల్లులే రాలేదని చెప్పి మొదలుపెట్టిన సందర్భంలో మళ్ళీ కాంట్రాక్టర్లకు భరోసా ఇచ్చి నిధులు మంజూరు చేయించి కాంట్రాక్టర్ బిల్లులు ఇస్తే జగిత్యాల ఒక్క జగిత్యాల టౌన్లోనే డబల్ బెడ్రూమ్ కావచ్చు, ఇవన్నీ కావచ్చు, దాదాపు 40 నుంచి 50 కోట్లు, రాయికల్ ఒక పట్టణానికి ఒక 13 కోట్లు, వివిధ గ్రామాలలో సర్పంచులు వాళ్ళందరూ చేసిన పనులు, కుల సంఘాలై మస్జిద్లై దాదాపు 20 మస్జిద్లకు 1 కోటి రూపాయలు తీసుకొచ్చేసి, టెంపుల్ కూడా ఈ రకంగా ఎస్డిఎఫ్ ఇవన్నీ కూడా నిధులు తీసుకొచ్చిన తర్వాత జగిత్యాల పట్టణంలో ఇవాళ 50 వార్డులలో ఏ వార్డుకు పోయినా పనులు జరుగుతున్నాయి. రాయికల్ మున్సిపాలిటీ పరిధిలో చూస్తే ఎక్కడికి పోయినా పనులు జరిగినాయి, ఇంకా జరిగేటి ఉన్నాయి. ప్రతి గ్రామాన కూడా ఈజీఎస్లో కావచ్చు, ఎస్సీ సప్లైలు కావచ్చు, వివిధ మార్గాల ద్వారా దాదాపు అన్ని గ్రామాలకు కూడా నిధులు తెచ్చి జగిత్యాల పట్టణానికి వచ్చిన నిధులు నాకు తెలిసి ఈ ఉమ్మడి జిల్లాలో ఏ పట్టణానికి కూడా రాలే. ప్రజలు అభివృద్ధి కోరుకుంటారు, ప్రజలు అభివృద్ధి కోరుకుంటారు. మరి అలా కోరుకొని వాళ్ళు ఎక్కడ చూసినా కానీ కనబడతా ఉన్నది. ప్రజలు హత్య రాజకీయాలు కోరుకోరు. జగిత్యాల ప్రజలు ముఖ్యంగా అభివృద్ధి కోరుకుంటారు కానీ హత్య రాజకీయాలు కోరుకోరు. కొందరు అనడం అనేది ఏ రాజ్యాంగంలో లేదు.
ఆర్టికల్ 19లో లేదు మాట్లాడేది, ఆర్టికల్ 21లో జీవించాక అందరికీ ఉంటుంది. ఇక అంబేద్కర్ గారు చెప్పింది, నేను వకీలు కాకపోయినా అడ్వకేట్లతో సంబంధాలు మాట్లాడచ్చు, కానీ అవన్నీ మాట్లాడకుండా క్లుప్తంగా చెప్తా ఉన్నా. సో అలాంటి మాటలు హింసను ప్రేరేపిస్తాయి. రేపు యువత కూడా అట్లాంటి అన్నీ కూడా ప్రేరేపించే విధంగా ఉంటాయి. కాబట్టి ఈ ప్రజాస్వామ్య దేశంలో అలాంటి మాటలు మాట్లాడడం కరెక్ట్ కాదని చెప్పి నేను మనవి చేసుకుంటూ, మరి కొన్ని విషయాల్లో జగిత్యాల ప్రజలకు పదే పదే ప్రెస్ మీట్లు పెట్టుడు కాదు, పనులు చేయాలని చెప్పి నా భావన. పదే పదే ప్రెస్ మీట్లు కాదు, పనులు కోరుకుంటారు. అందుకని నేను ప్రెస్ మీట్లు ఎక్కువ పెడతలేను. చాలామంది ప్రెస్ మీట్లు పెట్టి రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఈ ఆడికలు వస్తారు తండ్రి కొడుకులు ఇద్దరు, ఇక వాళ్ళంతా గొప్పలు ఎవరు లేదంటే మాట్లాడతారు. తండ్రి ఎడికెళ్ళి వచ్చిండయా నాకు తెలియదా, నేను మెడికల్లో ప్రాక్టీస్ చేసిన కోరుట్ల కొన్ని రోజులు కాంగ్రెస్కు తిరుగుతుండే, నా సభ్యత్వం ఉందో లేదో తెలియదు. 96లో పార్లమెంట్కి ఇండిపెండెంట్ అభ్యర్థికి ఆఫీస్ పెట్టి పనిచేశాడు. మెడికల్ ఎవరైనా చెప్తారు. 97లో తెలుగుదేశం పార్టీ జెండా మోసిండు, టికెట్ తెచ్చుకున్నాడు, ఇచ్చిర్రు. మన కాంట్రాక్టర్ కావచ్చు, పైసలు కావచ్చు, ఇంకేదో ఇచ్చిర్రు, ఓడిపోయాడు. అడుగుతున్న జెండా మోసిన టికెట్లు అంటారు కదా, మాట్లాడుతున్నారు కదా. తెలుగుదేశం జెండా ఎన్నిసార్లు మోసారు కల్వకుంట్ల విద్యాసాగరరావు గారు? మాకు తెలియదా? కోరుట్ల మెడికల్ ప్రజలకు తెలియదా? ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఓడిపోయారు. తర్వాత జెడ్పీటీసీ అయ్యారు. చంద్రబాబు నాయుడు గారు వారికి ఇంజనీరింగ్ కాలేజ్ ఇచ్చారు. యువతకు అక్కడ మంచిగా విద్య వస్తుంది, ఉద్యోగాలు వస్తాయంటే అది నక్సలైట్లు వెలిచిర్రా వీళ్ళు వేల్చుకున్నారో తెలియదు, కానీ హైదరాబాద్ షిఫ్ట్ చేసుకున్నారు. హైదరాబాద్లో షిఫ్ట్ చేసుకుని ఇలా డబ్బులు సంపాదించుకొని ఇవన్నీ మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇక మాట్లాడితే కొడుకు అయితే ఇక నా అంత ధనవంతుడు లేడంటాడు. ఓకే, ఇవాళ ధనవంతుడు అయ్యిండు కావచ్చు, ధనం అనేది ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది. మస్తు మందిని చూసినాం, పెద్ద పెద్ద గడిలు పోయినాయి, పెద్ద పెద్ద నవాబులు వేరు, పెద్ద పెద్ద సేట్లు వేరు, కిందోడు మీదకి వెళ్తాడు. అహంకారం పనికిరాదు. ఒకసారి ఆలోచన చేసుకోవాలి మాట్లాడేటప్పుడు. ఇవాళ మనం చేసే పనులు జగిత్యాల ప్రజలు చూస్తున్నారు. మొన్న ఏదో ఇంగ్లీష్లో రెండు పదాలు అన్నాడు, పనికిరావు అన్నట్టు. నేను పనికొస్తానా లేదా అని చూస్తున్నారు కదా ప్రజలు, ఏమేమి పనులు చేస్తున్నాను. కోరుట్లలో ఎన్ని పనులు చేసినావో చెప్పు. ఉన్న షుగర్ ఫ్యాక్టరీ వీళ్ళు తెలుగుదేశం పార్టీలు ఉన్నప్పుడు అమ్మీరు, ఇప్పుడు ఆయనతో మూతపడ్డది ఎమ్మెల్యే అయినాక. ఉన్న షుగర్ ఫ్యాక్టరీ మూతపడ్డది. మరి అదే జగిత్యాల్లో ఎన్ని అభివృద్ధి పనులని ఇన్ని ఏళ్ళు ఉన్నారు. కోరుట్ల మెట్పల్లిలో ఎందుకు కట్టలేదు మీరు డబుల్ బెడ్రూమ్? పెద్ద కాంట్రాక్టర్ కదా, ఎందుకు కట్టలేదు డబుల్ బెడ్రూమ్ ఇల్లు? ఇవాళ కట్టిన ఇచ్చిండ్రు అంటారు. వాస్తవేనయ్యా. ఎస్ కాంగ్రెసా జే కాంగ్రెస్ అంటారు. కాంగ్రెస్ కాలంలో సీనియర్ నాయకుడు వారి ఆధ్వర్యంలో స్థల సేకరణ జరిగింది. ఈ స్థల సేకరణ అక్కడ ఎందుకు పెట్టిందంటే వాళ్ళు అంటారు 1,00,000 రూపాయలకు కొని 5 లక్షలు ప్రభుత్వం దగ్గర తీసుకున్నారంటారు, 2 లక్షలకు కొని 5 లక్షలు అంటారు, ఏ మొత్తానికి 5 లక్షల 2 లక్షల నాలుగు ఓదార్చుకోలేదు. కానీ స్థల సేకరణ జరిగి 4000 ఇండ్లు మొదలుపెట్టి ఆగిపోయింది.
మరి 9కి వెళ్ళి 14 దానిక ప్రతిరోజు నాకు విమర్శించే వాళ్ళని వీళ్ళిద్దరు అడుగుతారు. ఎందుకంటే వీళ్ళు వాళ్ళు ఫోన్లలో మాట్లాడుకుంటారు, ఇక్కడ కాంగ్రెస్ అక్కడ బీఆర్ఎస్ మెట్పల్లి. నేను అడుగుతున్నా, 2009కి వెళ్ళి 14 దానిక కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. 4000 ఇళ్లలో ఒక 400 ఇండ్లన్నా ఎందుకు పూర్తి చేయలేదు? మీరు పూర్తి చేయకపోయేపటికే కదా. అప్పుడు నేను ఓడిపోయిన తర్వాత నాకు ఆలోచన వచ్చింది, ఎందుకంటే ఆ జాగా వ్యవహారం నాకు కొంత తెలుసు. రావణపేట నూకపల్లితో నాకు సంబంధం లేదు. మొన్న కూడా ఇటుకల పోతే ఆ జాగాలు పోయిన వాళ్ళ కుటుంబ సభ్యులు అమెరికాకి వచ్చి మాట్లాడుతున్నారు, రెడ్డిస్ పిల్లలు మా జాగ పోయింది అని. దాని విషయానికి నేను పోకుండా, వ్యక్తిగత విషయాలకు నేను పోకుండా, మరి ఎందుకు అట్లే 9 నుంచి 14 వరకు ఆలోచించాలి అప్పుడు. మరి ఇదే తండ్రి కొడుకులు చాలా పెద్దవాళ్ళు, కోటీశ్వర్లు, కాంట్రాక్టర్లు, రాజకీయ అనుభవం ఉంది, ఇప్పుడు బాగా సంపాదించారు. అంతకుముందు నాకంటే ఎక్కువ లేకుండే కానీ ఈ తరంలో సంపాదించారు. కాదనం, కాలేజీలు ఉన్నాయి కాదనం, ఫామ్ హౌజులు ఉన్నాయి కాదనం. మరి నువ్వు ఎందుకు కట్టలే కోరుట్ల మెట్పల్లి కాడ? కేసీఆర్ ఇచ్చినట్టు. అవును, కేసీఆర్ గారికి కేటీఆర్ గారికి మీరే ఫ్రెండ్ కదా, మీరు ఎందుకు కట్టలే? వీళ్ళు మాట్లాడితే ఏం చెప్తామండి? కోరుట్ల మెట్పల్లి ప్రజలకు తెలియదా? తెలుగుదేశంలోకి వెళ్ళి ఇన్ని చేసుకొని ఇంజనీరింగ్ కాలేజీ అన్నీ చేసుకొని ఆర్టీసీ జోనల్ చైర్మన్ పదవి చేసుకొని టీఆర్ఎస్లోకి వచ్చారు. అందరికీ తెలుసు కదా. మరి తండ్రిని సస్పెండ్ చేసింది కొడుకు తెలవకుండా ఉంటుందా? కొడుకు కూడా కేటీఆర్ గారి ఫ్రెండ్ అని చెప్తారు కదా. మీరు ఫస్ట్ చక్కగా ఉన్నాక మమ్మల్ని మాట్లాడాలి. అట్లనే పక్కా కూర్చున్న వాళ్ళు కూడా మరి ఎవరి నాయకత్వంలో మీరు జిల్లా అధ్యక్షులు పనిచేస్తున్నారు, మరి అక్కడనే చక్కగా లేదు కాబట్టి మీరు కూడా కొంచెం ఓపిక పట్టి మాట్లాడాలి, ఏం జరుగుతుంది అనేది. అతి నీతులు మాట్లాడాలి. నన్ను ప్రశ్నించే ముందు, నన్ను అనే ముందు ఒక్కసారి గుండె మీద చేసుకుని ఆలోచన చేయాలి. ఇవాళ ఇక్కడ సీనియర్ నాయకులు మాట్లాడతారు, నరికేస్తాం, జెండా పట్టి ఉరికేస్తాం, ఎన్ని రోజులు తెలుగుదేశం జెండా పట్టిందని చెప్పి ఆనాడు 83లో తెలుగుదేశం టికెట్ తెచ్చుకున్నాను. నేను అడుగుతున్నా, ఒక బీసీ నాయకుడు రాజేశం గౌడ్ గారు పార్టీ పెట్టినాడు, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడై దోస్తాన్ని పరిచయం చేస్తే వా జగిత్యాల టికెట్ మరి ఎన్ని రోజులు మోసాన్ని తెచ్చుకున్నారు? అప్పటికప్పుడు తెచ్చుకున్నమాట వాస్తవం కాదా? మర్చిపోయినరా ప్రజలు? మర్చిపోతారా? పోనీ తెచ్చుకున్నారు. అందులో ఎన్టీ రామారావును దించేసి నాదెండ్ల భాస్కరరావుతో కలిసి మళ్ళీ ఆ తర్వాత కాంగ్రెస్లోకి వచ్చి కాంగ్రెస్ టికెట్ తీసుకున్నారు. కాంగ్రెస్ టికెట్ జెండా ఎన్ని నెలలు మోసారు? మా భూషణ్ వాళ్ళకి తెలియదా? గతంలో రత్నాకర్రావు గారు ఇక్కడ ఇన్ఛార్జ్, సమితి ప్రెసిడెంట్, ఎమ్మెల్యే పోటీ చేసి ఓడిపోయాడు. చెప్పా చేయకుండా కాంగ్రెస్ పార్టీలో ఏరలేదా? రత్నాకర్రావు గారికి చెప్పే చేరిందా?
అటెనక టికెట్ తీసుకోలేదా? ఇవన్నీ జగిత్యాల ప్రజలకు తెలియదు అనుకుంటారా? కానీ పదే పదే మాట్లాడుతున్నారు కాబట్టి ఒకసారి నాకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ ప్రభుత్వంతో కలిసి పనిచేసే వాళ్ళని గెలిపియండి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న కూడా నిర్మల్ సభలో కోరారు, అంతకుముందు హుస్నాబాద్లో కోరారు. నేను కూడా ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాను కాబట్టి రేపటి నాడు కొంతమంది జెండా మోయిన వాళ్ళకు కూడా టికెట్లు ఇస్తారు. ఆనాడు మీరు తెలుగుదేశం నుంచి 2014లో 6 ఊరికి జెండా మోయిన వాళ్ళకు కాంగ్రెస్ టికెట్ ఇవ్వలేదా? అప్పుడు మర్చిపోయారా? కాంగ్రెస్ జెండా మోయని వాళ్ళకు, తెలుగుదేశంలో క్రియాశీలకంగా ఉన్న వాళ్ళకు కాంగ్రెస్ టికెట్లు ఇచ్చిందా లేదా అంటే మీరు ఇస్తే అంత కరెక్ట్, ఇంకోళ్ళు చేస్తే ఇన్కరెక్ట్, మీరు చేస్తే సక్రమం, ఇంకోళ్ళు చేస్తే అక్రమం, తప్పు, మీరు చేస్తే ఒప్పు, ఇంకోళ్ళు చేస్తే తప్పు. ఇదేనా? ఆ కాలంలో చాలా నిజాయితీగా ఉన్నప్పుడు అప్పుడు మాట్లాడితే ఒక లెక్క. ఒక్కనాడు ఇదే సీనియర్ నాయకుడు కాంగ్రెస్ పార్టీలో ప్రభుత్వ పాత్ర పోసినప్పుడు టీఆర్ఎస్ పార్టీలో చేర్చుకున్నాడు. ఇప్పుడు నేను ప్రభుత్వంతో కలిసి పనిచేస్తే ఎంత లొల్లి చేసిందో అందులో ఒక 10 పైసలని చేసినారే. కొన్ని బాగా పాత్ర తీసి పెడదాం. తెలుగుదేశం పార్టీలో గెలిచిన శ్రీనివాస్ యాదవ్ గారు టీఆర్ఎస్ పార్టీలో చేరినో లేదో తెలియదు, చేరలేదు, మంత్రి పదవి ఇచ్చారు. అప్పుడు వీరు అసెంబ్లీలో నేను ఓడిపోయాను. ఎన్నడన్నా అసెంబ్లీలో ఇంట్లో 5% అన్న మాట్లాడినరా అని అడుగుతున్నా. వైఎస్ఆర్సీపీ తీసుకుంది, బహుజన్ సమాజ్ పార్టీ వాళ్ళని తీసుకుంది. తర్వాత ఎమ్మెల్సీ అయిన తర్వాత ఎమ్మెల్సీ అవడానికి అప్పుడు వీరి మీద పోటీ పెట్టలే టీఆర్ఎస్ పార్టీ. పై లెవెల్ ఏం జరిగిందో లేదో చంద్రశేఖర్ గౌడ్ గారిని పోటీ చేయమన్నారు, బీఫామ్ ఇవ్వలేదు, గెలిచారు. ఓకే, గెలిచి ఆ కౌన్సిల్ ఉన్నారు కాంగ్రెస్ సభ్యునిగా. మరి పోయిన టర్మ్లో కూడా 88 సీట్లు టీఆర్ఎస్కి వచ్చిన తర్వాత 18 మంది కాంగ్రెస్ గెలిస్తే సబితమ్మ కావచ్చు, వనమ వెంకటేశ్వరరావు కావచ్చు, హర్షవర్ధన్ రెడ్డి కావచ్చు, సుధీర్ రెడ్డి, ఇంకా చాలా మందిని టీఆర్ఎస్ పార్టీలో తీసుకున్నారు, మంత్రి పదవులు ఇచ్చారు. మరి అప్పుడు ఎందుకు మాట్లాడలే? అడగతుండే కదా, ఏం సబితమ్మ నువ్వు ఇంట్లో గెలిచినావు, నా మంత్రి పదవి ఎట్లా ఇచ్చినా కౌన్సిల్ని అడగతుండే కదా, బయట కాదు, బయట ఇంత రచ్చేందుకు, కౌన్సిల్ని చట్టవిరుద్ధం కాదని అడగతుండే కదా. ఒక దళితుడు భట్టి విక్రమార్క గారు లీడర్ ఆఫ్ the opposition అవుతుండే, క్యాబినెట్ హోదా ఉండేది. వీళ్ళందరూ అటు పోట్ల లీడర్ ఆఫ్ the opposition పోయింది, ప్రతిపక్ష హోదా పోయింది. ఎట్లయితే ఇప్పుడు కేసీఆర్ గారికి ఉన్నదో ఆ హోదా భట్టి విక్రమార్క గారికి ఉండేది, అలాంటి హోదా పోయింది. మరి ఎక్కడన్నా మాట్లాడిందా? ఇక్కడ ప్రెస్ మీట్లు పెట్టి చాలా మాట్లాడుతుంటారు కదా, అన్ని కులాల పక్షాన అన్ని వర్గాల పక్షాన మాట్లాడేది నేను. కాబట్టి ఇలా మాట్లాడని వాళ్ళు లేకపోతే వాళ్ళ పక్కన కూర్చొని ఇప్పుడు కొత్త నాయకులు వాళ్ళు ఈ పార్టీలు మారిన వాళ్ళు ఉన్నారు ఉంటున్నారు. కానీ అవన్నీ ప్రోత్సహించిన వాళ్ళు మారిన వాళ్ళతో కూర్చొని వాళ్ళు కూడా మాట్లాడితే ఇది ప్రజలు అర్థం చేసుకుంటారు. భారతీయ జనతా పార్టీ దేశంలో ఎన్ని రాష్ట్రాలలో ప్రభుత్వాలు పడగొట్టింది, ప్రభుత్వాలని. కాబట్టి ఈ పార్టీలు మారడము, వీటి మీద ఒక దాంట్లో గెలిచి ఇంకో ప్రభుత్వంతో పనిచేస్తే ప్రశ్నించే నైతిక హక్కు అయితే లేదు. చట్టానికి ఉన్నది, ఆ చట్టానికి జవాబు చెప్తా, అది కూడా నేను ముందే చెప్పేస్తున్నా. నా విషయంలో కొందరు అంటున్నారు ఏది అనేది, నేను ఈ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నందుకు వేసిన పిటిషన్ స్పీకర్ పరిధిలో ఉంది, సుప్రీంకోర్టు పరిధిలో ఉంది. అది ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఉంటుంది. ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది. జగిత్యాల నియోజకవర్గ అభివృద్ధికి, జగిత్యాల జిల్లా కేంద్రంలో ఎన్నో విషయాల అభివృద్ధికి, పట్టణ అభివృద్ధికి అత్యధిక నిధులు ఇచ్చింది. కాబట్టి నేను కాంగ్రెస్ ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న వాళ్ళకు ఓట్లేయమని చెప్పి ప్రజలకు చెప్తా అని చెప్పి కూడా మీ అందరి ద్వారా తెలియజేస్తాను.
అభ్యంతరం లేదు, పార్టీ వ్యవహారాల్లో జోక్యం చేసుకోవద్దు అని అంటున్నారు.
మామూలు ఇప్పుడు వచ్చింది. అందుకే ఫోన్ చేసాను.
నేను ఇప్పుడే చెప్పిన వారికి ఆనాడు మాట్లాడిన జీవన్ రెడ్డి గారికి ఈనాడు ఇవన్నీ మాట్లాడే నైతిక హక్కు లేదు అని ఒకటి చెప్తా ఉన్నా. రెండవది, జెండా మోయకుండా టికెట్లు తీసుకొని పదవులు పొంది మంత్రి పదవులు పొందినవారు కాబట్టి వారికి ఇవన్నీ మాట్లాడే నైతిక హక్కు లేదని చెప్తా ఉన్నా.
అంటే ప్రభుత్వంలో మద్దతు తెలుపుతూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని కోరుతారా ఎలక్షన్స్ లో?
ప్రభుత్వానికి మద్దతు ఉండే ఎవరు ఉన్నట్టే వారు కొడతారు.
అంటే కాంగ్రెస్.
వారు ఇండిపెండెంట్గా ఎవరన్నా కానీ ప్రభుత్వానికి మద్దతు చేస్తున్నట్టు అక్కడ కాంగ్రెస్ అభ్యర్థి మంచిగా లేకపోతే కొడతారు.
ఇప్పుడు ఏ కౌన్సిలర్లకు అంటే ఏ అభ్యర్థులకు ఇచ్చే అవకాశం ఉంది సార్?
అదంతా అధిష్టానం చూసుకుంటారు, మంత్రి గారు చూసుకుంటారు.
అంటే నేను ఒక వాదన వచ్చింది, 35-15 అనేది పంచుకున్నారు ఒక వాదన, అది ఎంత?
ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్న నాకు తెలియదు, నాకు తెలియదు, నాకు తెలియదు,
సరే, ఇప్పుడు 35 టికెట్స్ 15 అని చర్చ జరుగుతుంది.
నాకు తెలియదు, నాకు తెలియదు, నాకు తెలియదు, నాకు తెలియదు.
అంటే కార్యకర్తలనే దానికి ఒక డౌట్ ఉంది.
అది అది
మిమ్మల్ని నమ్ముకున్న వారికి టికెట్ రాకుండా మీరేం చేయాల్సుకున్నారు?
35 25 కూడా అంటున్నారు సార్. ఇప్పుడు అధికార పార్టీలో డైలమా ఒకటి కొనసాగుతుంది సార్.
అవన్నీ చూద్దాం, సమయం చెప్తుంది. ఎప్పుడైనా అందరికైతే రావు కదా.